Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. akshramala శ్రీ వేమరాజు సూర్యనారాయణమూర్తి గారి ఊహాజనిత అనుభవ సహిత కవితా సంకలనం నుంచి akshramala drushyantudu శకుంతల. చదువుతున్నది శ్రీమతి మామి చిగురు సంధ్య.
వసంత కోయిల కుహుకుహల చిగురించే కోరికలు, జతకోసం వెతికే కళ్ళు, లతలా ఊగే ఒడలు, మైమరిపించే ప్రకృతి, మదన వేదన మరిమరి వేధించ ఎంత వేచినగాని మాట నిలుపగలేని ప్రియునకు ఏమని సందేశమిత్తు చెలులారా? పలుకులు పలకరాదే చిలకలారా, రాయిదు ప్రేమలేఖ సకునకు మనసు మరల నావైపు. పయనించే మేఘమాలికలారా, వినిపించరాదే ఈ విరహగాథ రారాజునకు. వలపు తలుపు వీచికలు వివగరాదే నా రేడు మేనుతాక. గౌరవింతు స్వాగతాన రాచమర్యాదల పరిణయింతు సభన పట్టపురాణిగా అంచు బాస చేసి మరచే కాబోలు ఈ గాంధర్వ వివాహగాథ. ఇప్పుడు నేనొంటిని కాను, నా తండ్రికి తెలియదు ఈ గాంధర్వ ప్రణయ పరిణయగాథ ఒప్పునో లేదో, నా భాగ్యమెట్లున్నదో. ఈ తనువు మనసు మీకే అంకితము. రారాదా సఖ నన్ను గొంపోవ మెట్టినింటికి. రవికిరణం తాకనిదే పద్మం వికసించేనా, వేలు కొనలు తాగనిదే హృదయవీణ పాడేనా, చల్లగాలి తాకనిదే మబ్బులు వర్షించేనా. ప్రాణేశ్వర భువనైక మోహన ప్రియతమా, నీ కంఠమాలికనే నీ హృది తాకాలని, లతలా నీ ఒడలంతా పెనవేసుకోవాలని, ఈ చీకటి ప్రణయగాథకు వెలుగు ప్రసాదించమని నీ చెవిన గుసగుసలాడాలని కోరిక. వేచియందు చంద్రుని కొరకు చకోరపక్షిలా.
వచ్చే వారం ఇదే సమయానికి మరో అక్షరమాలతో కలుసుకుందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.